Darsi prohibition excise inspector K Srinivasa Rao station సిబ్బందితో కలసి దర్శి డిగ్రీ కళాశాల నందు గంజాయి లాంటి మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు వలన కలిగే అనర్థాల గురించి అవగాహన కార్యక్రమము నిర్వహించినారు. విద్యార్థులు యువతగా ఉన్నప్పుడే మత్తు పదార్థాల వల్ల జరిగే అనర్థాలను గురించి అవగాహన కలిగి ఉండి, వాటి బారిన పడకుండా వాటికి దూరంగా ఉండి, సమాజములో మంచి పౌరులుగా ఎదగాలని, మత్తు పదార్థాలు లేని సమాజం కోసం కృషి చేయాలని కోరారు. భవిష్యత్తులో విద్యార్థులు ఎవరూ మత్తు పదార్థాలకు బానిస కాకుండా ఉంటామని ప్రొహిబిషన్ ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు ప్రతిజ్ఞ చేయించారు. మత్తు పదార్థాల ద్వారా జరిగే అనర్థాలను గురించి అవగాహన కోసం ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ప్రదర్శించిన షార్ట్ వీడియో విద్యార్థులను ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ ఎన్వి రమణ, అధ్యాపకులు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అరే వద్దు బాబు, మా నాన్న ఊరుకోడు, మా ఊరుకోడు, మా మా ఇంటి దగ్గర ఊరుకోడు. మేము చదువుకునేటప్పుడు కూడా మా నాన్న, మా సార్ ఒకసారి వచ్చి మీటింగ్ చెప్పారు, చిన్న చిన్నగా మొదలవుతుంది కానీ సావాసంలో ఉంటాయి, అది ఒకసారి అలవాటు పడితే దాన్ని మానుకోలేమని, తద్వారా జీవితం పాడైపోతుంది చెప్పారు గతంలో. అది నాకు పూర్తి గుర్తుంది.